Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు మీ ముందుకు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 31 తీసుకొచ్చాను. అన్ని జోక్స్ బాగుంటాయి, చివరిదాకా చూడండి, ప్రతి జోక్ సరదాగా ఉంటుంది. So please subscribe and like this channel Om Shiva's world. Please subscribe and share this channel to all. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. అచ్చొచ్చింది. మా వాడికి అన్ని సబ్జెక్టుల్లోనూ గుండు సున్నాలు వచ్చాయి. వాడు ఎలా బాగుపడతాడో నాకు అర్థం కావడం లేదు, విచారంగా అన్నాడు రవి. దానికంత విచారం దేనికిరా, కోడిగుడ్ల వ్యాపారంలో దించు, రాణిస్తాడు. లోపం. పెళ్ళై 10 ఏళ్ళైనా పిల్లలు లేరని డాక్టర్ని కలిశాం చెప్పింది లక్ష్మి. ఏమన్నాడు? ఉత్సాహంగా అన్నది రాధ. 40 రకాల పరీక్షలు చేయించాడు, 6 నెలలు మందులు వాడించాడు, అయినా ఫలితం కనిపించలేదు. ఇంతకు లోపం ఎవరిలో ఉందని నీ అనుమానం? డాక్టర్లో ఉందనుకుంటున్నా. ప్రశాంతం. పెళ్ళి 50 ఏళ్ళు కాపురం చేసిన తర్వాత ఇప్పుడు భార్యకు విడాకులు ఇస్తానంటావేంది? నాలుగైదేళ్లలో మీరు కూడా చావబోతున్నారు, కోపంగా అడిగాడు జడ్జి. చచ్చే ముందైనా కాస్త ప్రశాంతంగా చద్దామని your honour, దవడలాడించాడు సుధాకర్. కళ. మంచి సినిమా తారలు కలలోకి రావాలని దేవుణ్ణి ప్రార్థించి పడుకున్నాను అన్నాడు రాము. మరి వచ్చిందా? అడిగాడు శ్యామ్. రాక రాక తెల్లవారుజామున కల వచ్చింది చెప్పాడు రాము. ఇంకేం, దేవుడు నీ మొర ఆలకించాడనుకో అని అన్నాడు శ్యామ్. నా పొంద ఆలకించాడు. శాంతకుమారి, సూర్యకాంతం వచ్చారు అన్నాడు రాము. ఎలా? సార్ సార్, బార్బర్ షాప్కి ఎలా వెళ్ళాలి అని అడిగాడు ఊరికి కొత్తగా వచ్చిన చందు ఒక పెద్ద మనిషిని. జుట్టు బాగా పెంచుకొని వెళ్ళాలి చెప్పాడు పెద్ద మనిషి. పేపర్. ఇదేంట్రా పోయిన వారం వీక్లీ చదువుతున్నావు అడిగాడు రఘు. ఇది వరకట్లా వీక్లీస్ కొనడం మానేశానోయ్. ప్రతి వారం పత్రిక కొనగానే చుట్టుపక్కల ఉన్న ప్రతి గాడిద కొడుకు అడిగేవాడే, విసుగెత్తి మానేశాను చెప్పాడు సురేష్. మరి ఈ వీక్లీ ఎవరిది? పక్కింటి వారిది, ఇప్పుడే అడిగి తెచ్చాను. రంభ. ఏంటి, హిమాలయాల్లో 40 సంవత్సరాలు ఘోర తపస్సు చేసిన తర్వాత సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రత్యక్షమైన వరమిస్తానన్నా నువ్వు కళ్ళు తెరవలేదా? ఎందుకలా చేశావు? ఆశ్చర్యంగా అడిగాడు బాబుమోహన్ మహర్షిని. మరి దేవుడికైనా నీతి అంటూ ఒకటి ఉండాలి కదా. ముందు నా తపస్సు భగ్నం చేయడానికి రంభ, ఊర్వశి, మేనకలను పంపిస్తాడని ఎంత ఎదురు చూశాను. అదేం లేకుండా నేరుగా తానే ప్రత్యక్షమైతే ఎలా? కోపంగా అన్నాడు మహర్షి.
బరువు. ఏమోయ్ రంభ, ఈ మధ్య బరువు తగ్గాలని నెల రోజుల నుంచి గుర్రపు స్వారీ చేస్తున్నావటగా, ఏమైనా తగ్గిందా బరువు? ఆశగా అడిగింది ఊర్వశి. హో, ఏం తగ్గడమో ఏమో, మా గుర్రం మాత్రం 20 కేజీలు బరువు తగ్గింది ఏడుస్తూ చెప్పింది రంభ. మనతో ఏమాత్రం పరిచయం లేకపోయినా పైకి రావాలి పైకి రావాలి అని కోరుకునే ఒకే ఒక వ్యక్తి బస్సు కండక్టర్. మనతో ఏ సంబంధం లేకుండా నవ్వండి నవ్వండి అని ప్రోత్సహించే వ్యక్తి ఫోటోగ్రాఫర్. భార్యాభర్తల జోక్స్. ఒక హైదరాబాదీ భార్య, కన్నడ భర్త. భార్య: అవు వంట ఏం చేయాలి? భర్త: అన్నం మాడు, కూర మాడు, సాంబారు మాడు. 10 నిమిషాల తర్వాత భర్త: ఎన్నా ఇది నల్లంగా ఉంది. భార్య: అన్నీ మార్చినా మళ్ళా సాంబారు ఒకటి ఎంత చేసినా మాడలేదు, నేనేం చేయాలి? భార్యాభర్తల జోక్. భర్త: ఒసేయ్, గోంగూర పచ్చడిలో ఓ ఉప్పు లేదు కారం లేదు, ఎలా తినాలి? భార్య: అది గోంగూర పచ్చడి కాదు, గోరింటాకు నూరి పెట్టుకున్నా. ఈ ప్రపంచంలో ముగ్గురు మంచి వాళ్ళ పేర్లు చెప్పు తల్లి. ఈ ప్రపంచంలో ముగ్గురే ముగ్గురు మంచి వాళ్ళు ఉన్నారు. ఒకటి, మా ఆయన వాళ్ళ ఆవిడ అంటే నేనే. మా అత్తగారి కోడలు అది కూడా నేనే. నా కొడుకు వాళ్ళ అమ్మ అంటే అది కూడా నేనే. So please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Please subscribe and share this channel to all. Please subscribe. Thanks for watching. Thank you.